బొజ్జ గణపయ్య గణేష్ మండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ భారీ వినాయకునికి ప్రత్యేక పూజలు చేస్తామని, ఈ గణపతి నవరాత్రులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణనాథుణ్ణి దర్శించుకుంటారని, దర్శించుకోవడం వల్ల ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. అందుకే ఈ గణపతికి ప్రత్యేక పూజలు చేస్తారని తెలిపారు.
చక్కెర కింద పెట్టి చక్కెర మమ అనుకోండి. మయా దేవ మంత్రహీనం క్రియాహీనం భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ ఏతద్ దివ్య చరణారవిందార్పణమస్తు. హిరణ్యముద్ర దక్షిణాని పాంతు ఐశ్వర్యమస్తు. నీరాజనం మంగళహారతి.
నేను పూజ మంగళహారతి మేన మరుండుతుంటే.
స్వామి విఘ్నేశ్వర అందుకొనుమయా స్వామి, రకరకాల పూజలు జగమేలే అధిపతి గణపతి గుణపతి, జగమేలే అధిపతి సిద్ధి బుద్ధిపతి రాజాసురపతి హారతి కొనుమా, రకరకాల పూజలు అందుకొనుమయా. పదిలముగా స్వామికి పట్టు పంచకట్టరే, పదిలముగా పంచకట్టరే, మెడ నిండా స్వామికి పట్టు కండు వేయరే, మెడ నిండా స్వామికి పట్టు కండు వేయరే, జగమేలు స్వామికి జంధ్యాన్ని వేయరే, జగమేలు స్వామికి జంధ్యాన్ని వేయరే, గరికమామికి వేయరే, ఘనముగా పూజలే చేయరే. స్వామి విఘ్నేశ్వర హారతి కొనుమా, రకరకాల పూజలు అందుకో. శ్వేతవర్ణ ముత్యాల హారే, శ్వేతవర్ణ ముత్యాల హారమేయరే, మెరిసేటి పగడాల హారమేయరే, మెరిసేటి పగడాల హారమేయరే, రుద్రాక్షమాలలే శివపుత్ర గైకొను, రుద్రాక్షమాల.
శివపుత్ర గైకొను తమలపాకు దండలే చేకొను తనివి తీర మా పూజలు గైకొను స్వామి విఘ్నేశ్వర హారతి గొనుమా రకరకాల పూజలు అందుకొనుమయా గణపతి అందుకొనుమయా.
అన్నను బేస్ చేసుకొని నీకు అన్ని పనులు. ఓ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపే నమస్కరోమి. నీళ్లు చూపించి స్వామివారికి చూపించి మంత్రపుష్పం.
14 సంవత్సరాల నుంచి 21 వార్డు లేబర్ కాలనీలో అతి వైభవంగా బొజ్జ గణేష్ మండలి మా యొక్క 21 వార్డు ప్రజలందరూ సుఖ సంతోషం, మంచిర్యాల నియోజకవర్గం ప్రజలందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ బొజ్జ గణేష్ని దర్శించండి. వారి కోరుకున్న కోరిక తీర్చడానికి సిద్ధంగా ఉన్న గణనాథుడు బొజ్జ గణేష్ మండలి చాలా పవిత్రమైంది. చాలా పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు ఎన్నో ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. దీనికి మంచిర్యాల పట్టణ ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలు వచ్చి దర్శించాలని కోరుకుంటూ సెలవు.
21 వార్డులో బొజ్జ గణేష్ మండలి దగ్గర ఈ మండపంలో చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. భాద్రపద మాసాన్ని పురస్కరించుకొని బొజ్జ గణేశునికి రోజుకొక ప్రీతిగా స్వామివారికి 1,00,000 పుష్పార్చన, 1,00,000 దూర్వార్చన, విశేషంగా సహస్రమోదక హవనం, సహస్రమోదక నైవేద్యం, స్వామివారికి 108 కొబ్బరికాయల నైవేద్యము, ఇలా ఒక్కొక్కటి విశేషంగా చేసుకోవడము. అష్టలక్ష్ములు కుంకుమార్చనలో భాగంగా అష్టలక్ష్మి కుంకుమ పూజ, అలాగే విశేషంగా అష్టద్రవ్యాలతోని స్వామివారికి అభిషేక కార్యక్రమం, ఇలా నదీ జలాలతోని విశేషంగా ఇక్కడ స్వామివారి ఇలా కోరుకోగానే స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అలాంటి కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఏది కోరుకున్నా కూడా హైదరాబాద్ కానీ మెట్టుపల్లి, కోరుట్ల, జగిత్యాల ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శనం చేసుకొని విశేషంగా గణపతి ఉపనిషత్తులో చెప్పడం జరిగింది. అట్టి భాగంగా ఈ యొక్క గణపతి సేవలు ఎటువంటి పనులున్నా ఏదైనా కావాలనుకునే మా కౌన్సిలర్ చంద్రశేఖర్ గారు ఇలా చెప్పగానే అలా ఇవ్వడము, ప్రతి ఒక్క కార్యం కూడా ముందుకు.